Hello hi అండి, welcome to Vasa A to Z vlog కి స్వాగతం. చాలా రోజులైంది కదండి మనము మాట్లాడుకోక. లాంగ్ వీడియో చేస్తాను చేస్తాను అంటున్నాను కానీ ఎప్పుడు లాంగ్ వీడియో చేయలేకపోతున్నాను. బట్ ఈ రోజు అయితే టైం వచ్చేసిందండి. నాకు ఇప్పుడు హెల్త్ బాగా ఉంది, చాలా ఆరోగ్యంగా మంచిగానే ఉన్నాను. జస్ట్ కొంచెం నాకు వేరే ప్రాబ్లం ఉండడం వలన కొంచెం ఇబ్బందిగానే ఉంది. బట్ కాకపోతే నేను మీతో వీడియో చేసే అంత ఆరోగ్యంగానే ఉన్నాను. అయితే నేను ప్రతిసారి లాంగ్ వీడియో చేస్తా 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 అంటున్నాను కానీ లాంగ్ వీడియోని అలాగే పోస్ట్పోన్ చేస్తున్నాను కదండి. నేను లాంగ్ వీడియో ఏం చేయాలని అనుకుంటున్నానంటే, మీకు ఇంతకు ముందుకే నేను ఇంట్రడ్యూస్ తీసుకున్నాను, ఆ వీడియో పెట్టాను కదా. ఫ్యామిలీ మ్యాటర్స్ కానీ ఆల్ అండి, ఇందులో ఏ టు జెడ్ అంటే మొత్తం వచ్చేసాయి. నేను ఒక్కొక్కసారి అన్బాక్సింగ్ గురించి, ఒక్కొక్కసారి ఏవైనా కొత్తగా ఎక్కడికైనా ప్లేసెస్ వెళ్ళిన కాడికి వెళ్ళి, లేదంటావా నెక్స్ట్ మన ఫ్యామిలీ మ్యాటర్స్ కానీ. ఇప్పుడు ఫ్యామిలీ మ్యాటర్స్ అంటే చాలా విషయాలు ఉన్నాయండి. అసలు కొన్ని ఎలాగంటే గొడవలు జరగడం కానీ, పిల్లల్లో ఎలాగుండాలి, బడ్జెట్ ఎలాగ చేయాలి, అంటే మనము మనీ ఎట్లా సేవ్ చేసుకోవాలి, ప్లస్ ఇంట్లో జరిగేటివి, ఆ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అత్త కోడళ్ళ మధ్యన గొడవ అయినప్పుడు వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలి, ప్లస్ భార్యాభర్తల మధ్యన గొడవ వచ్చినప్పుడు ఎలా సాల్వ్ చేసుకోవాలి, అదే వదిన మరదళ్ళ మధ్యన గొడవ వచ్చినప్పుడు ఎలా సాల్వ్ చేసుకోవాలి, అలాగే తోటి కోడళ్ళ మధ్యన ఎలా ఉండాలి అనే కొన్ని కొన్ని చిన్న చిన్న ట్రిక్స్ చెప్తాను. అంటే మనం ఎక్స్పీరియన్స్ అయ్యి మనం చూసి ఉండి ఉంటే, మన చుట్టుపక్కల చూసి సరౌండర్ లో చూసి ఉండి ఉంటే అలాంటివి వస్తాయి. నాకైతే మే మైండ్ లో చాలా థాట్స్ ఉన్నాయండి. అంటే నేను అనుభవం చేశానని కాదండి, ప్రతి ఒక్కరికి అనుభవం అవుతూనే ఉంటుంది. అది ప్రత్యేకంగా మనము మన ఇంట్లో గొడవలు జరిగితే మన ఇంట్లో జరిగితేనే తను చెప్తుంది అని అనుకోకండి. మరి ఈ వీడియోలు మీకు నచ్చుతాయి అనుకుంటా. నేను చేసే వీడియోలు నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే నాకు సపోర్ట్ చేయండి. ఒకవేళ నేను పెట్టిన వీడియో మీకు మీ ఫ్రెండ్స్ కానీ మంచి ఇన్ఫర్మేషన్ ఉంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కానీ నచ్చితే.
ఓకేనా అండి? పిల్లల విషయం కూడా చెప్తానండి. అంటే పిల్లలు ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ లో పిల్లలు ఎలాగున్నారంటే ఒకప్పటికి ఇప్పటికి చాలా డిఫరెంట్ ఉంది. అప్పుడు ఎలాగున్నారంటే పిల్లలు, మనదే ఎగ్జాంపుల్ నాదే తీసుకుంటాను. మా టైంలో ఎలాగున్నామంటే ఆ తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినడం గాని, చేసే పనులు కానీ, చేసే పద్ధతులు కానీ, ఇంత టెక్నాలజీ అనేది అప్పుడు లేకున్నది. ప్రజెంట్ ఇప్పుడు నేను ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కి ఇప్పటికి చూస్తే చాలా పిల్లలకు మైండ్ లో షార్ప్ గా ఉండడం, అసలు వాళ్ళు ఉన్న యాక్టివ్నెస్ కి వాళ్ళు ఉన్న వాటికి అసలు మనమైతే మైండ్ బ్లోయింగ్ అయిపోతుంది. ఇంకోటి చెడు వ్యసనాలకు కూడా చాలా అలవాటు పడిపోతున్నారు. అలాంటి విషయాల గురించి ఉడకంగా చిన్న చిన్నగా నాకు తెలిసిన ట్రిక్స్ అంటే మన పిల్లల్ని మనం ఎలా సేవ్ చేసుకోవాలి, మన పిల్లలకి మనం ఎలాంటి విషయాలు నేర్పించాలి, ఆ ఈ విషయాలు నేర్పించడం వలన మన పిల్లల ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని నేను మనీ సేవింగ్ గురించి చెప్పబోతున్నాను కదండి.
ఈ రోజు విషయాల గురించి.
సేవింగ్ లో ఏంటి లేదండి, మనం సింపుల్ గా మనకు మన ఇంట్లో హస్బెండ్ ఎప్పుడు కూరగాయలకు కానీ వాటికి వీటికి డబ్బులు ఇస్తూ ఉంటాడు కదా, ఇచ్చే వాటిని మనము ఎక్కువగా ఖర్చు పెట్టకూడదండి. ఖర్చులు మనకి ఎన్ని ఉన్నా కూడా ఒక రోజుకు మనము పది రూపాయలు పక్కకి వేసిన రకంగా సేవ్ అనేది అవుతుంది. మనకు ఒకటి చిన్నగా గుల్లక్ అనేది పెట్టుకోవాలండి. ఏదే కానీ మనము ఇప్పుడు లేడీస్ అంటే ఇంట్లో ఎలా ఉంటారు, ఎంత ఖర్చులున్నా ఏ ఉన్నా ఎక్కడో ఒక దగ్గర పోపు డబ్బాలో ఎక్కడో ఒక సైడ్ అయితే మనం దాచిపెడుతూ ఉండుంటాం. ఎందుకంటే అవి నెక్స్ట్ మనకు ఏదైనా పరిస్థితి బాగలేనప్పుడు ఏదైనా అవసరాలకు వస్తుందని ఆ డబ్బులను దాచిపెడుతూ ఉండుంటాం కదా. అలా దాచిపెట్టుకున్న మనీ అంతా కలెక్ట్ చేసుకొని చిన్న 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 చిన్నగా ఇన్స్టాల్మెంట్ లో వాటిని చిన్నగా గోల్డ్ తీసుకోవడం కానీ, లేదంటే ఏవైనా విలువైన వస్తువులు తీసుకుంటూ ఉండాలండి. ఆ విలువైన వస్తువులు తీసుకొని వాటిని చిన్న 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 నుంచి వాటిని గ్రో చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. అలా చేసుకుంటూ జరుగుతాం, సాధిస్తాము, చాలా మన ఫ్యూచర్ కూడా చాలా బాగుంటుందండి. సేవింగ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మనీ సేవ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎలాగనంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే చెప్తానండి. మా హస్బెండ్ నాకు ప్రతిరోజు ఒక హండ్రెడ్ రూపీస్ ఇంట్లో ఖర్చుల కోసం అని ఇచ్చేసిపోతాడు. అన్ని ఇంట్లో ఉన్నా కూడా మనకు అన్ని సమకూర్చినా కూడా అప్పుడప్పుడు హండ్రెడ్ రూపీస్ అలా ఇస్తూ ఉంటాడు. ఇచ్చిన పైసలని నేను ఎప్పుడు వేస్ట్ చేయనండి. తనకు చెప్పకుండా ఏం చేస్తానంటే, సపోజ్ నేను ఫ్రూట్స్ తీసుకురావాలని అనుకుంటున్నాను అని అడుగుతాను. అడిగినప్పుడు తను ఏం చేస్తాడంటే సరే అని చెప్పేసి ఒక హండ్రెడ్ రూపీస్ ఇచ్చేస్తాడు. నేను ఆ హండ్రెడ్ రూపీస్ ఏం చేస్తానంటే మనకు తక్కువ ధరలు తక్కువ ధరలో దొరికే వాటిని ఫస్ట్ ఎంచుకుంటాను. అంటే సపోజ్ మనకు బనానా ఇప్పుడు అరవై రూపాయలు అయ్యింది. అరవై రూపాయల బనానా మనం ఒక డజన్ తెమ్మన్నారు అనుకోండి, నేను అందులో అర డజన్ తీసుకొస్తాను. అలాగే ఒక యాపిల్స్ ఉన్నాయనుకోండి, యాపిల్స్ హండ్రెడ్ రూపీస్ కు ఫోర్ ఇస్తున్నారు అనుకోండి, నేను ఫిఫ్టీ రూపీస్ తీసుకొస్తాను. అంటే ఫిఫ్టీ రూపీస్ మనకు సేవ్ అవుతుంది అనమాట. ఆ ఫిఫ్టీ రూపీస్ ని నేను ఏం చేస్తానంటే ఎక్కడైనా ఒకటి పోపు డబ్బాలో కానీ ఎక్కడైనా కానీ మనకు సీక్రెట్ గా ఉన్న ప్లేస్లలో దాచిపెట్టుకోవాలి. అలా దాచిపెట్టుకోవడం వలన ఏమవుతుందంటే అది ఎప్పుడైనా మనకు సపోజ్ పిల్లలకి ఫీవర్ వచ్చేసింది అనుకోండి, ఇంట్లో ఖర్చులకే లేకపోయినాం అనుకోండి, దేనికైనా పెట్టాలనుకున్నప్పుడు ఆ డబ్బులను తీసి మనం యూజ్ చేస్తే మాత్రం చాలా బాగా ఉంటుందండి. మంచి ఫ్రెండ్లీ బడ్జెట్ గురించి చెప్తున్నానండి. ఇది చాలా బాగా ఈజీగా మీరు ఇలా మెయింటెనెన్స్ చేయండి. డబ్బులను సేవ్ చేసుకునే మార్గం ఏంటంటే ఎక్కువ ఖర్చులు పెట్టకుండా చాలా తక్కువ ఖర్చులతో తక్కువ బడ్జెట్లతో మనము మనీని అనేది సేవ్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మన ఇంట్లో సపోజ్ అందరూ లేడీస్ లేడీస్ కాలనీలో ఉంటారు. కాలనీలో ఏం చేస్తారంటే చిన్న చిన్నగా కిట్టి పార్టీలు అనేసి అలా చిన్న చిన్నగా చీటీ వేయడం అనేటివి అలాంటివి పెట్టుకుంటారు. అలాంటి చీటీలు వేయడం వలన ఉడకంగా మనకి మనీ సేవ్ అవుతుంది. ఎప్పుడైతే మన ఇంట్లో మన హస్బెండ్ మనకు కూరగాయలకు కానీ పండ్లకు కానీ వీటికైనా మనం డబ్బులు ఇచ్చినప్పుడు ఆ డబ్బులను సేవ్ చేస్తే, ఆ సేవ్ చేసి పెట్టుకుంటే తనకు తెలియకుండా అయినా రకంగా మనం మనీని ఈ అలా చీటీలు వేసుకోవడం కానీ, ఇంకొకటి ఇప్పుడు గోల్డ్ దాంట్లో ఉడకంగా కొన్ని స్కీమ్స్ వస్తున్నాయి. అంటే మంత్లీ ఇంత కట్టాలంటే monthly five hundred, monthly thousand, అంటే మన మన కెపాసిటీని బట్టి మనము ఎంత మన దగ్గర ఎంత ఉంది, ఎంత మనీ ఉంది అనే దాన్ని బట్టి అలా స్కీమ్స్ ఉడకంగా వస్తున్నాయి. అలా చిన్న చిన్న స్కీమ్స్ కట్టుకున్నారనుకోండి, గోల్డ్ స్కీమ్ కానీ, లేదంటే ఇలా చిన్నగా చీ చీటీలు వేయడం కానీ, అంటే twenty twenty thousand, thirty thousand, fifty thousand ఉడకంగా చీటీలు ఉంటాయి కదా, అలా చీటీలు కట్టే వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయడం కానీ అలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే మనము మనీ ఎలా సంపాదించాలి, ఇంట్లోనే ఉన్నాము, ఏమి పని చేయలేకపోతున్నాం, పని చేయడానికి బయటికి వెళ్ళలేకపోతున్నాం. వెళ్ళలేకపోతున్నానికి కారణం ఏంటంటే మనకి హెల్త్ ఇష్యూస్ ఉండో, లేకపోతే మనకు చిన్న చిన్న పిల్లలు ఉండో, పిల్లలను చూసుకోవడము, లేకపోతే మనము ఇల్లు అంటే ఎక్కడ వెళ్ళలేని పరిస్థితి ఉన్నప్పుడు ఆ టైంలో ఏదో ఒక పని చేయాలి. ఆ పనిలో నేను మంచి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏం చెప్తా అంటే, మీకు టైలరింగ్ వస్తే టైలరింగ్ చేసుకోండి, కొన్ని కుట్లు అల్లికలు వస్తే అల్లికలు నేర్చుకోండి. ఏదో ఒక టాలెంట్ అయితే మీ లోపల ఉంటుంది కదండి, ఏదో ఒక చిన్న సంథింగ్ మీలో టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ ని వేస్ట్ చేయకుండా అల్లికలు కానీ, ఆఖరికి ముగ్గులు వేసే దాంట్లో రకంగా మనం డబ్బులు సంపాదించవచ్చు తెలుసా అండి. ప్రతిదీ అనే ప్రతి విషయంలో మనకు టాలెంట్ లేకుండా అయితే ఎవ్వరు ఉండరండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ ని మనం యూజ్ చేసుకొని చెయ్య ఏదో ఒక పని చేయడం వలన ఖాళీగా కూర్చోవద్దు. ఖాళీగా కూర్చొని పక్కింటి వాళ్ళతో ఎదురింటి వాళ్ళతో మాట్లాడి నాలుగు సోదులు చెప్పుకొని వాటి వలన ఇష్యూలు అయ్యి గొడవలు పడి ఇలా చేసుకోవడం కంటే మనం ఇంట్లోనే ఉండి ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ నేను చెప్పాను కదా, టైలరింగ్ చేయడం కానీ, కుట్లు అల్లికలు చేయడం కానీ, లేదంటే ఇప్పుడు మగ్గం వర్క్స్ కుడకంగా చిన్న చిన్న మిర్రర్స్ పెట్టి మగ్గం వర్క్లు వేస్తున్నారు. అలా మగ్గం వర్క్స్ కానీ, అది క్రాఫ్ట్ గా మనం ఏవైతే డయాగ్రామ్స్ చేసి అలాంటివి కానీ చాలా చాలా ఉన్నాయి. మనం యూట్యూబ్ లో ఇప్పుడు ఎన్నో చూస్తున్నాము. చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న పనులు చేసుకుంటూ రకంగా ఎంతో సంపాదిస్తున్నారు. అలా ఖాళీ లేకుండా మనం బడ్జెట్ అనేది సంపాదించుకోవచ్చు. ఓకేనా అండి? ఈ వీడియో నచ్చింది అనుకుంటా. చాలా చిన్నగా షార్ట్ గా చేస్తున్నాను ఈ వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. బాయ్.